Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు 29/1/2025 బుధవారం అమావాస్య. రేపు పుష్యమాసంలో వచ్చే అమావాస్య మనం మౌని అమావాస్య అని కూడా అంటారండి. చాలా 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 పవర్ఫుల్ అయిన ఒక అమావాస్య. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో మనం చేసే పూజలు కానీ, వ్రతాలు కానీ, మంత్రాలు కానీ, ఏ పరిహారాలు కానీ ఏం చేసినా కూడా వాటికి తగ్గ ఫలితం 100కి 100% మనకు వచ్చి చేరుతుందండి. అందులో రేపటి రోజున మనకు ఒక అద్భుతమైన ఒక 24 నిమిషాలు అనేది ఉందండి. అది ఇంకా మళ్ళీ మళ్ళీ వస్తుందా అని కూడా తెలియదు, అంత పవర్ఫుల్ అయిన ఒక సమయం అన్నమాట. 24 నిమిషాల్లో మీ యొక్క అసలు తీరవే తీరదు అనుకున్న కోరికలు కూడా తీరే అద్భుత సమయం. ఆ సమయం ఏంటి, ఆ సమయంలో ఏం చేయాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో చూసిన వారి కోరికలు కానీ, వాళ్ళు అనుకున్న పని జరగటం కానీ, అది వెనకబడటం అనేదే ఉండదన్నమాట. తప్పకుండా సక్సెస్ అయ్యే తీరుతుంది. అంత పవర్ఫుల్ అయిన ఒక సమయం అన్నమాట. ఈ సమయాన్ని మాత్రం ఎవ్వరు కూడా వదులుకోవద్దండి. ఒక 24 నిమిషాలు, మనకు రోజులో 24 గంటలు ఉంటుంది. కానీ రేపు అమావాస్య రోజు బుధవారం వచ్చే 24 నిమిషాలని మాత్రం అస్సలు వదులుకోవద్దు. ఈ సమయం అనేది మనకు అభిజిత్ నక్షత్ర సమయం అని చెప్పబడుతుందండి. అభిజిత్ నక్షత్రం అనేది మనకున్న నక్షత్రాలలో ఈ యొక్క నక్షత్రం శ్రీకృష్ణ భగవానుడు నెమలి కన్నులో దాచిపెట్టిన ఒక నక్షత్రం అన్నమాట. మనకు సరిగ్గా 1వ తేదీ అంటే జనవరి 1 బుధవారం 1వ తేదీ మనకు ఈ యొక్క నక్షత్రం అనేది వచ్చింది. అదేవిధంగా మళ్ళీ ఈ అమావాస్య రోజు అదే బుధవారం రోజున ఈ అభిజిత్ నక్షత్రం సమయం అనేది రావటం చాలా పవర్ఫుల్ అండి. చాలా మంచి అదృష్టం మనకు తెచ్చిపెట్టే సమయం అని చెప్పుకోవచ్చు. అభిజిత్ నక్షత్రం అనేది మనకున్న నక్షత్రాలలో 27 నక్షత్రాల్లో 28వ నక్షత్రం అన్నమాట. కానీ ఈ నక్షత్రం ఏది కోరితే అది తప్పకుండా మనకు వచ్చి తీరుతుందన్నమాట. అంత పవర్ఫుల్ అయిన నక్షత్రం. దీన్ని చాలామంది వ్యతిరేకంగా యూజ్ చేస్తారు, చెడుగు యూజ్ చేస్తారనే ఉద్దేశంతో శ్రీకృష్ణ భగవానుడు నెమలి కన్నులో ఈ నక్షత్రాన్ని దాచిపెట్టాడనమాట. అలాంటి ఈ నక్షత్ర సమయం అనేది రేపు 24 గంటలు మనకు 24 నిమిషాలు మనకు ఉంటుంది. ఈ సమయాన్ని ఎవ్వరు కూడా వదులుకోవద్దు. మీ ఎలాంటి కోరికైనా తీరుతుంది, ఎలాంటి పనైనా కూడా సక్సెస్ అయ్యే తీరుతుందన్నమాట. ఇక ఆ సమయం ఏంటి అంటే రేపు అమావాస్య 29/1/2025 బుధవారం మనకు అమావాస్య వస్తుంది. రేపు ఉదయం 8:08 నుంచి 8 గంటల 32 నిమిషాల వరకు మనకు ఉదయం 8 గంటల 8 నిమిషాల నుంచి 8 గంటల 32 నిమిషాల వరకు మనకు ఈ అభిజిత్ నక్షత్ర సమయం అనేది ఉందండి. ఈ సమయంలో దీనికంటే ముందే మీరు 8 గంటలకంతా స్నానాలు కానిచేసి చక్కగా మీరు ఇంట్లో దీపం పెట్టి మీరు చేయవలసింది మీ యొక్క కోరిక, మీ యొక్క సంకల్పం అనేది భగవంతుని దగ్గర చెప్పుకోండి. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గర మీ యొక్క అభీష్టాలను మొత్తం మీ సంకల్పాలను చెప్పుకొని తప్పకుండా నెరవేరాలి అని చెప్పి ఒక ప్రమిదలో 2 దీపాలు సపరేట్గా, మామూలుగా మనం నెట్టింట పెట్టే దీపాలు కాకుండా మనం ఈ 2 దీపాలు అని చెప్పి సపరేట్గా పెట్టండి. పెట్టి మామూలుగా కడ్డీలు, కర్పూరం, మన సాంబ్రాణి అనేది వెలిగించి ఈ దీపాలకు కూడా మీరు హారతిచ్చి ఈ సమయంలో మీరు దీపం వెలిగించి మీ ప్రార్థన భగవంతుని దగ్గర పెట్టండి. ఈ సమయంలో నెమలి పింఛం ఎక్కువగా చూడటం చాలా మంచిది. మన ఇంట్లో, మీ ఇంట్లో ఖచ్చితంగా నెమలి పింఛం అనేది కానీ ఉంటే ఆ నెమలి పింఛాన్ని చూస్తూ ఉండండి. నెమలి ఈకను మామూలుగా కొనుక్కొని పెట్టుకుంటూ ఉంటాం కదా, పూజ గదిలో కానీ హాల్లో కానీ ఎక్కడైనా. ఆ నెమలి పింఛాన్ని చూడటం అనేది చాలా శ్రేష్టం. అదేవిధంగా మీ ఫోన్లో, మాకు ఇంట్లో లేదు అనుకున్నప్పుడు మీ ఫోన్లో అయినా సరే ఈ యొక్క నెమలి పింఛాన్ని చూడటం అనేది చాలా మంచిదండి. అలాగే ఆ శ్రీకృష్ణ పరమాత్ముని తిరునామం ఓం శ్రీకృష్ణ వాసుదేవాయ నమః అనే ఒక మంత్రాన్ని 108 సార్లు పఠించండి. లేదు అంటే కృష్ణుని శతనామావళి ఉంటుంది కదా, 108 నామాలైనా సరే చెప్పుకొని చూడండి. మీకు మీ జీవితంలో మీరు అసలు జరగనే జరగదు అన్న కోరిక కూడా తప్పకుండా జరిగే తీరుతుంది. అద్భుతమైన లక్ అనేది మీకు ఫేవర్ చేస్తుంది. సాక్షాత్ ఆ భగవాన్ కృప మీకు ఉంటుందండి. ఈ అభిజిత్ నక్షత్ర సమయంలో మీరు దీపం వెలిగించి ఆ కృష్ణ భగవాన్ని వేడుకొని మీ సంకల్పం చెప్పుకున్నప్పుడు ఆ సంకల్పం నెరవేరే తీరుతుంది. ఇక అభిజిత్ నక్షత్రం అనేది మనం చెప్పుకున్నాం కదా, ఇక అభిజిత్ ముహూర్తం అనేది కూడా ఉందన్నమాట. ఈ అభిజిత్ ముహూర్తం అనేది మనకు ప్రతిరోజు వస్తుంది. ప్రతిరోజు మనకు 11 గంటల 45 నిమిషాల నుంచి 12 గంటల 15 నిమిషాల వరకు ఆ మధ్యలో ఉండే అరగంట సమయం అభిజిత్ ముహూర్త సమయం అని చెప్పి చెప్పబడుతుంది అనమాట. ఇప్పుడు ఉదయం 11 గంటల 45 నిమిషాల నుంచి 12 గంటల 15 నిమిషాల వరకు ఉండేది అభిజిత్ ముహూర్తం అన్నమాట. ఇది ప్రతిరోజు కూడా వస్తుంది. ప్రతిరోజు మనకు సంవత్సరంలో 365 రోజులు అంటే 365 రోజులు వస్తుంది ఆ సమయం. కానీ ఈ అభిజిత్ నక్షత్రం అనేది అది ఎప్పుడు వస్తుందో అది మన అది మనకు వచ్చినప్పుడు తెలియాలి. తెలిసినప్పుడు మనం అది ఆ కొన్ని పరిహారాలు పాటించాలి, ఆ కృష్ణ భగవాన్ని వేడుకోవాలి. ఇదంతా జరగాలంటే మనకు ముందు అదృష్టం ఉండాలి. కాబట్టి ఈ యొక్క వీడియో ఎవరైతే చూస్తున్నారో వీళ్ళ మీరందరికీ కూడా అదృష్టం ఉందని నేను భావిస్తున్నాను. తప్పకుండా రేపటి రోజున 8:08 నుంచి ఉదయం 8:32 వరకు ఉన్న 24 నిమిషాలు మాత్రం ఎవ్వరూ వదులుకోవద్దండి. భగవంతుని నామస్మరణ చేస్తూ ఉండండి, భగవంతుని ఆరాధన చేయండి, మీ సంకల్పాన్ని భగవంతుని చెప్పుకోండి, ఇంట్లో దీపం పెట్టుకోండి. ముఖ్యంగా కృష్ణుని ఏదో ఒక నామం 108 సార్లు పఠించండి. అదేవిధంగా మాకు అట్లా కుదరదు అనుకున్నప్పుడు ఫోన్లో చూసైనా శ్రీకృష్ణుని శతనామావళి, శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళి అనేది కూడా చదువుకున్న అద్భుత ఫలితం అనేది ఉంటుంది. అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.